మట్టి ప్రమిదల్లో నూనె వేసి ఒత్తులు వెలిగిస్తేనే దీపం రియల్గా బాగుంటుంది కదా. ఏదో ఆన్లైన్లో వచ్చే దీపాలు పెడితే ఏం బాగుంటుంది?
ఏదైనా న్యాచురల్గా చేస్తేనే బాగుంటుంది కదా.
ఈ దీపావళి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికే పూజ చేస్తాం. లక్ష్మీదేవి ఆశీర్వాదాలతో మీ జీవితంలో ఆనందం, సుఖం, సంపద, విజయాలు, వెలుగులు నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త నైపుణ్యాలు నేర్చుకొని ప్రతిరోజు జీవితంలో మెరుగుదలకు ప్రయత్నించి మన సమాజానికి గౌరవం తీసుకురావాలని కోరుకుంటున్నాను. సంకల్పం, శ్రమ, ఆశతో ఏ సమస్యనైనా అధిగమించి జీవితాలలో వెలుగులు ప్రకాశించాలని కోరుకుంటున్నాను. అంతేకాదండి, లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీతో ఉండి ఈ దీపావళి మీ జీవితంలో కొత్త ఆశలు, విజయాలు, చిరకాల ఆనందం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా ఇంట్లో కూడా మా సాయి తెచ్చిన దీపావళి మందుల్ని మా బుడ్డి తల్లి, ఇంకా మా యేసు, సాయి, నేను అందరం అయితే కాల్చామండి. ఎక్కువగా కాకర పువ్వులు, టపాసులు, చిచ్చుబుడ్లు, వెన్నెల మడుగులు కాల్చే వీడియో తీయలేదు, అవన్నీ పెట్టకూడదు.
దీపావళి శుభాకాంక్షలు. ప్రతి వీడియోలో మీతో మాట్లాడాలి, డైరెక్ట్గాని వీడియో చేయాలని అనుకుంటున్నానండి.
వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.